నమస్తే, welcome to S P news. అక్రమ ఇసుక తరలింపు తవ్వకాలపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ సీతానగరం మండలంలో ఎంఆర్ఓ రెండు టీములతో నిఘా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో శనివారం ముగ్గుళ్ల గ్రామంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ను వీఆర్ఓ చిన్న, వీఆర్ఏ దుర్గారావులు ఆపి వివరాలు అడగ్గా విధుల్లో ఉన్నటువంటి అధికారులపై పాలడుగుల రాము అక్రమంగా ఇసుక తరలిస్తూ కులం పేరుతో దూషించి వారిని నిర్బంధించారు. అంతటితో ఆగకుండా వీఆర్ఏని కొట్టి దౌర్జన్యంగా ట్రాక్టర్లు తీసుకుని వెళ్లిపోయారు. దీనిపై వీఆర్ఓ గోసాల చిన్న, వీఆర్ఏ మద్దాల దుర్గారావు సీతానగరం ఎంఆర్ఓ సూచనలతో సీతానగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడు పాలడుగుల రాముపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అక్రమ ఇసుక రవాణాపై కేసు నమోదు చేశారు. మరో కేసులో సుద్దమెట్ట నుండి అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న లారీని అదుపులోకి తీసుకుని సీతానగరం పోలీసులకు అప్పగించారు. పోలీసులు లారీని స్టేషన్ కి తరలించారు. ఎంఆర్ఓ నిర్ణయం మేరకు బదిలీ చేశామని పోలీసులు తెలిపారు.